శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశికి ఏలినాటి శని జరిగిపోయిన మార్చి ముప్పైతో అయిపోయింది. మంచి రోజులు వచ్చినాయి. శని తృతీయంలోకి వచ్చాడు, శుక్రుడు కూడా తృతీయంలో ఉన్నాడు. కానీ మిగతా ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు. అయితే భగవంతుడి దయ వల్ల అప్పులు తీరిపోయినాయి. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే గర్భవాసం నుంచి పిల్లాడు బయటపడ్డాడు. వాడికి నీళ్లు, పక్క మెత్తటి గుడ్డలు, చెవులకు గాలి తగలకుండా తల్లి పాలు జాగ్రత్తగా ఇచ్చుకుంటూ ఎంతో జాగ్రత్తగా పెంచితే కానీ పిల్లవాడు దారికి రాడు. బాల్యం కింద లెక్క. ఏమవుతుంది, ఉన్నదంతా పోయింది, మళ్ళీ బతుకుని వెతుక్కోవటం. అంతకుముందున్న అహం అనేది చచ్చిపోతుంది, అహంకారం చచ్చిపోయింది. అంతకుముందు ఎవడైనా వచ్చి దండం పెట్టినా తిరిగి దండం పెట్టే స్వభావం ఉండదు. అప్పుడట్ట డబ్బు ఉంది, అన్ని విధాల అహంకారం ఉంది, నా అంతటి వాడు లేడనుకున్నాడు. ఇప్పుడు నాకంటే హీనస్తుడే వాడు లేడనుకుంటాడు. అందువల్ల ప్రతి వారితో కూడా మంచిగా మెలిగి మంచిగా ఉండేటువంటి సమయం ఆసన్నమైంది. కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. ఎందుకంటే ఈ కొత్త సంవత్సరం పూర్తిగా పాపగ్రహాల కలయిక ఎక్కువగా ఉండటం చేత అందరికీ కూడా సమస్యలు వచ్చే లక్షణాలు ఉన్నాయి. కాబట్టి ముందు ఈ సంవత్సరం మీ జాతకం చూపించుకొని దానికి ఉన్నటువంటి పర్యవసానం ఏం చేయాలి. మరి డబ్బులు ఖర్చు పెట్టి చేసేవి కొన్ని ఉంటాయి, డబ్బులు ఖర్చు లేకుండా కూడా మీరు చేసుకునేవి కొన్ని ఉంటాయి. ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకొని దోషాలు ఏమిటో కనుక్కొని దానికి ఏం చేయాలని నిర్ణయం తీసుకోవటం మంచిది. ఎందుకంటే ఇల్లు కట్టేటప్పుడు కింద ఫౌండేషన్ గట్టిగా ఉండాలి. ఇది రాతి నేలండి, గడ్డ పరుగు తెగదు. కాబట్టి ఇల్లు కడతారని కొంతమంది కడతారు, ఆ ఇల్లు పడిపోతుంది.
ఎందువల్లంటే ఫౌండేషన్ లేకపోవటం కారణం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మీ యొక్క జాగ్రత్త లేకపోవటం వల్ల ఇదివరకు పడ్డ ఇబ్బంది కంటే ఎక్కువ పడటానికి అవకాశం ఉంటుంది. కానీ చాలా మంచి టైము. ఈ టైమును మీరు సద్వినియోగం చేసుకోవాలి అంటే భార్య కలిసి వస్తుంది, ఏదైనా ఇల్లు కబ్జాలో ఉన్న ఇల్లు తిరిగి వస్తుంది. కాదు అప్పు చేసి బాకీ కట్టలేము, ఇల్లు మంది కాదనుకున్నది కూడా ఎక్కడో చోట అప్పు పుట్టైనా బాకీ తీర్చుకొని ఇల్లు స్వాధీనం చేసుకుంటారు. మరి మోటార్ ఫీల్డ్ వాళ్ళకు కూడా చాలా బాగుంది. కానీ కొన్ని గ్రహాలు వ్యాపార స్థితి బాగాలేదు. కుజుడు సప్తమంలో ఉన్నాడు, కుజదోషం, రాహుకేతువుల మధ్యలో గ్రహాలు ఉన్నాయి, కాలసర్పదోషం. వీటి వల్ల దాదాపు నూటికి అరవై వంతులు బాగా లేదు, నలభై వంతులు బాగుంది. కాబట్టి మీరు ముందుగా మీ జాతకం చూపించుకొని జాగ్రత్త ప్రవర్తించండి. ఇదివరకు ఉన్నంత కష్టాలు మాత్రం ఉండవు. మీకు మంచి బుద్ధి కలుగుతుంది. నేను చెప్పింది వింటారు, మీరు జాగ్రత్త పడతారు. ఇంతకుముందు వినకపోవచ్చు. ఈ బాధలో ఇంకెక్కడ చేస్తామయ్యా, తినటానికి ఏ పూట కాపూట అన్నం దొరకకపోతే జాతకం ఫీజు కట్టి నేను ఎక్కడ చూపించుకుంటాను అన్న పరిస్థితి ఉంటుంది. నిజం కూడా అంతే కావచ్చు. కానీ ఇప్పుడు నీకు అవకాశం వస్తుంది, జాతకం చూపించుకోండి, దానికి తగిన దోషం పోయే మార్గం చేసుకోండి. మీకు అన్ని విధాలా భగవంతుడు మంచి మేలు చేస్తాడు. గురువు బాగున్నాడు, మీ పిల్లలకు కూడా చదువు బాగా, విద్య బాగా అబ్బుతుంది, అన్ని విధాలా బాగుంటుంది. ఇదివరకైనా మీ ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో ఉన్నవాళ్ళ ఆరోగ్యం బాగుపడటానికి కూడా మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. ఈ టైంలో జాతకం కూడా చూస్తే మీ ఆరోగ్యం కూడా మీ కుటుంబంలో తగ్గదు అనుకున్న వాళ్ళు కూడా ఆ వ్యాధి తగ్గటానికి అవకాశం ఉంది. కొత్త వ్యాధులు రాకుండా, కొత్త విరోధాలు లేకుండా, పాత విరోధాలు రాజీ పడిపోయి తగాదాలు సర్దుకొని మరి కుటుంబ సభ్యులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, జ్ఞాతులతో కానీ ఈ తగాదాలని సమసిపోతాయి. మీరు అందరూ బాగుంటారు. ఇట్లా ఉండాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. ఒకసారి మేము ఏం చేసామంటే ఓ బావి దగ్గరికి వెళ్ళాం. బావిలోకి పాము పడ్డది. ఆ పాము చూద్దామా, సామాన్యమైన పాము కాదు, రెండు బారుల పొడుగు పాము. అది లోపల ఏమిస్తుంది, పడుతోంది, మునిగిపోతుంది. ఆ పాము పైకి వస్తోంది, గోడ పట్టుకుంటోంది, జారిపోతుంది, నానావస్థ పడుతుంది. పక్కన ఇల్లు కడుతున్నారు, ఒక పెద్ద గంప మట్టి పోస్తున్నారు. ఆ మట్టి గంపకి ఉయ్యాలలాగా తాళ్ళు కట్టేసి లోపల దింపాం. లోపల దింపితే ఆ నీళ్ళ అంచుకుపోతే శుభ్రంగా ఆ పాము ఆ గంపలోకి ఎక్కింది. పైకి తీసుకొచ్చి వదిలేను. దాని దారిన ఎట్లా ఉందంటే చచ్చిపోయేదాన్ని రక్షించేటప్పటికి ఇంకేం దానికి అర్థం కాలేక పిచ్చెక్కిన దానిలాగా పారిపోయింది. అందరూ అంటున్నారు, ఏమిరా పాము ఏమిట్రా, దాన్ని తీయటం ఏందిరా, దాన్ని తీస్తే అది కరి కరిస్తే నీ బతికేందిరా అంటున్నారు. ఏం కాదులే అని ముందుకు పడి ఇద్దరు ఉండి దాన్ని ఆ విధంగా లాగాం, బయటకు వచ్చింది. పరిగెత్తింది పిచ్చెక్కి దాంతాగా. మరి ఆ పావును కూడా రక్షించగలిగాం. అది కూడా ప్రాణభయంతో తన్నుకుంది. దాని ప్రాణ భయంతో తన్నుకున్నప్పుడు దానికి ప్రాణ రక్షణ చేసిన వాళ్ళని చంపాలని ఉద్దేశం లేకుండా వెళ్ళిపోయింది. అట్లా సత్యము, శీలత, అసత్యం ఆడకూడకుండా ఉంటాం, మంచి హృదయం కలిగి ఉంటాం, అందరికీ కూడా ఉపయోగపడటం, దయ, ఇట్లాంటి ప్రాణ అపాయ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి నీ రక్షించడం. దయ కంటే ఎక్కువ ధర్మం ఏది? ధర్మం అనేది ఎట్లా ఉంటుందంటే ప్రాణాపాయ సమయంలో ఎవరినైతే రక్షిస్తారో దాన్ని మించినటువంటి ధర్మం ఇక లేదుట. దయ కంటే ఎక్కువ ధర్మం ఏది? సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది? ఇప్పుడు ఇది చెబుతున్నది మంచి మాట. సుజనం మంచి తెలుసుకునేది, అది తెలుసుకోవటం అనేది వినటం అవసరం. సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది? క్రోధంలో కన్నా శత్రుత్వం ఏది? ఎవరినో ఏదో చేద్దాం, నాకేదో అపకారం చేశాడు, ఈ సంగతితో చూద్దాం అనేటువంటి క్రోధం కచ్చ. క్రోధంబు కన్నా శత్రుత్వం ఏది? అంగనామణి కన్నా అభినవమణి ఏది? నీ భార్యలాంటి మణి ఇంకొకటి లేరు. మణుల్లో నవరత్నాలు, తొమ్మిది రత్నాలు, పదవ రత్నం భార్య, ఆమె ఇంటికి లక్ష్మి. అంగనామణి కన్నా అభినవ మణి ఏది? రుణము కంటేను నరునకు రోగమేది? రుణం కంటే ఇక వేరే రోగం లేట. రుణము కంటేను నరునకు రోగమేది? ధరణి అపకీర్తి కంటేను నరకమేది? వీడు దొంగ, వీడు దొంగతనం చేశాడు, వీడిని పట్టుకో నిలబెట్టి నానాగం చేసి వాడిని కొట్టినా వాడి దగ్గర ఏమీ లేదు, వాడిని నాగా నానాగం చేశాడు. మరి రుణము కంటేను నరునకు రోగం ఒకడికి చేశావు, ఇంకో చోట అప్పు చేశావు, వాడు అప్పు కట్టావు. రుణము కంటేను అటు దానికంటే రోగం వేరే లేదుట. ధరణి అపకీ ఇది అపకీర్తి. ఇట్లాంటి పనులు చేసి పది మందులు వచ్చి వీడు దొంగ, వీడు మంచివాడు కాదు, వీడు తీసుకుని ఎగ్గొడతాడు, వీడి దగ్గర చేరనీయకూడదు అనేటువంటి అపకారం. ధరణి అపకీర్తి గంటను నరకమేది, సర్వదా కీర్తి గంటను స్వర్గమేది. కీర్తి ఎట్లా ఉంటుందంటే మనం మంచి పనులు చేస్తూ, మంచి చెబుతూ, మంచి లక్షణం కలిగి మరి ఒకరికి ఉపయోగపడే పనులు, ఉపయోగపడేటువంటి లక్షణాలు చేయటం. దీనివల్ల మరి ఎంతో ధరణి అపకీర్తి కంటను నరకమేది, సర్వదా కీర్తి కంటేను స్వర్గమేది. ఈ కీర్తిని మించినటువంటి స్వర్గం లేదుట. ఎందుకంటే ఈ విశ్వావసునామ సంవత్సరం మరి తొమ్మిది గ్రహాల్లో ఆరు గ్రహాలు పాపగ్రహాలు అయిపోయినాయి, నాలుగు గ్రహాలే శుభగ్రహాలైనవి. దీనివల్ల చెడు ఎక్కువగా ఉన్నది అని చెబుతున్నా. చూడండి, మన ఇండియా మొత్తం, భారతదేశం మొత్తం నేను మరి సన్యాసిని, నా అంతటి వాడు లేడు, నేను అఘోరాని అని చెప్పి ఘోరమైనటువంటి మంచి ఆడపిల్లలు చెడగొట్టే నేను చంపుతా, నా గదిలో తాళం పెట్టండి, నెలైనా బతుకుతా, ఇన్ని బింకాలు కొట్టాడు. చివరికి దేశం మొత్తంలో మరి మంచిని రక్షిస్తానన్నాడు. మంచి పోతుంది, దాన్ని రక్షణ చేస్తా అన్నాడు. మంచి రక్షణ చేయలే, ఆడపిల్లలు చెడగొట్టి భక్షణ చేశాడు. ఇవాళ పట్టుబడ్డాడు. ఇది జరగడానికి కారణం ఏంటంటే ఆ చెడు స్వభావం. ఇక వాడు మళ్ళీ బయటకు వచ్చి ఎవరిలోనైనా తిరగలడా? వాడు ఎక్కడైనా మనిషిగా బతకగలడా? వాడు పుట్టింది లగాయతో ఇవాళ వరకు జరిగింది మొత్తం విలేకరులు పట్టుకున్నారు, మొత్తం బయట పెట్టారు. మరి వాడిని అరెస్ట్ చేశారు, తీసుకొస్తున్నారు. చివరికి వాడికి ఏం గతి పడుతుందో తెలియదు. కానీ ఏదైనా ఒకటి అలా చేసినప్పుడు, తప్పు జరిగినప్పుడు నేను తప్పు చేశాను క్షమించమంటే, ఇక మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉంటే మానవుడికి ఎప్పుడు కూడా రక్షణ ఉంటుంది.